హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఉగాది స్పెషల్ దోశ బొబ్బట్లు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. జనరల్గా మనం పూర్ణాలు, బొబ్బట్లు చేస్తూ ఉంటాం కదా. ఈరోజు వీడియోలో దోశ పిండితో ఎలా బొబ్బట్లు చేసుకోవాలి చూపిస్తాను. చాలా ఈజీ మెథడ్లో చూపిస్తాను. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అందరికీ షేర్ అవుతుందండి. ఇది ఒక కొత్త రెసిపీ అండి, చాలా ఈజీగా ఉంటుంది. ఒకసారి మీరు అందరూ ట్రై చేయండి. ఇది ఈ వీడియోని ఒకసారి చివరి వరకు చూడండి. ఇదేముంది మాకు తెలుసు అని అనుకోకండి. ఒకసారి ఈ వీడియోని చివరి వరకు చూస్తే ఎలా చేశాను, ఎలా ఈజీ మెథడ్లో చేశాను అనేది మీకు అర్థమవుతుంది. ఇలా మనం ముందుగా ఉడకబెట్టుకున్న శనగపప్పుని మెత్తగా ఉడికించుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఒక కప్పు బెల్లం తురుము గిన్నెలో వేసుకోండి. జస్ట్ కొన్ని నీళ్ళు పోయండి. ఇది వేసి నురుగా అయ్యే వరకు బాయిల్ చేసుకోండి. నీళ్ళు 2 టేబుల్ స్పూన్ కంటే ఎక్కువ వేయకూడదు. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న శనగపప్పు బెల్లం పాకంలో వేయండి. ఇదంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. దీంట్లో
దింపే ముందు కొంచెం యాలకుల పొడి, నెయ్యి వేసుకోండి.
మనం రెడీ చేసుకున్న దోశల పిండి ఉంది కదండి, ఇది దోశల పిండి ఇలా చేసి పెట్టుకున్న తర్వాత ప్యాన్ పైన ప్యాన్ వేడయ్యాక దోశ పిండి ఇలా పల్చగా వేసుకోవాలండి. ఇది ఎంత పల్చగా వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. దోశ గోల్డెన్ కలర్లో కాల్చుకోవాలి. ఇలా కాల్చిన తర్వాత ఒకసారి అటువైపు కూడా తిప్పుకోవాలి. ఇలా తిప్పిన తర్వాత లోపలి వైపు మనం రెడీ చేసుకున్న పూర్ణంని అప్లై చేయాలి. అంతే అండి, ఎంతో ఈజీ రెసిపీ తెలుసా. చాలా ఈజీగా ఉంది, చాలా టేస్టీగా కూడా ఉంది. దీనిపైన నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. మీకు ఏ భయం లేదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. నచ్చింది కదండి. నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.